హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ముందుగా గురు పౌర్ణమి చేసుకున్న వారందరికీ ఆ భగవంతుడి దయవల్ల అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ముందుగా ఈరోజు నాకు రామదేవుని పూజ మూడో లక్షవారం పడిందండి. అందుకే బాబాని పూజించుకున్నాక, ఇంట్లో దీపం పెట్టుకున్నాక రామదేవుని పూజకి ఏమేమి కావాలో మొత్తం అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఆ తర్వాత రామదేవుని పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాక వినాయకునికి, రామదేవునికి దీపం పెట్టుకొని అగరబత్తులు మొత్తాన్ని ముట్టించుకొని తర్వాత ధూపశిక్షను కూడా ముట్టించుకున్నానండి. గోధుమ నూక, పాలు, పంచదార అన్నిటినీ కలిపి ఉండలుగా చేసి వినాయకుడికి చిన్న ఉండని మిగతా ఐదు ఉండలుగా చేసి పెట్టుకున్నాను. మీరు కూడా ఈ పూజను ఇంట్లో చేసుకోండి. మొత్తం పూజ ఎలా చెయ్యాలో కూడా కావాలంటే కామెంట్ చేయండి, మీకు ఆ విధానాన్ని మొత్తం వివరిస్తూ చూపిస్తానండి. ఈసారి చేసే పూజలో మీకు ఆ విధానాన్ని కూడా చూపిస్తాను. కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో శంఖం పూలు చాలా ఎక్కువ పూసాయండి. శంఖ పూలతో శ్రీరామదేవునికి దండ గుచ్చుకున్నాను. మిగతా పువ్వుల్ని పూజకు కూడా ఉంచుకున్నానండి. ఇదిగోండి మా ఇంట్లో చేసుకున్న శ్రీరామదేవుని పూజా పటం. గుడికి వెళ్ళి వచ్చాక శ్రీరాముని పూజ చేసుకున్నానండి. బాబా గారు అభిషేకం అయిపోయాక ఇంట్లో శ్రీరామదేవుని పూజ కూడా చేసుకున్నానండి. ముందు వారం చేసుకునే శ్రీరామదేవుని పూజ రోజు కూడా తొలి ఏకాదశి పడిందండి. ఈరోజు అలానే గురు పౌర్ణమి పడింది. ఇలా పడడం వల్ల నా అదృష్టంగా భావిస్తున్నాను. శ్రీరామదేవుని పూజ మంచి రోజుల్లో చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉందండి నాకు. ముందుగా వినాయకుడిని శంఖం పూలతో పూజించుకొని ఆ తర్వాత శ్రీరామదేవుని కూడా పూజించుకున్నానండి. శ్రీరాముని అష్టోత్తర శతనామావళి మొత్తం చదువుకుంటూ శ్రీరాముని పూజించుకున్నానండి. తర్వాత ఆ కథను చదువుకొని ఆ అక్షంతాలని తలపై వేసుకోవాలి. వేసుకున్నాక ప్రసాదాన్ని కూడా మనం తీసుకోవాలండి. ఈ పూజ చేసుకోవడం వల్ల ప్రశాంతంగా హాయిగా ఇంట్లో గొడవలు చికాకులు ఏవి ఉండకుండా ప్రశాంతంగా ఉంటాము. మీరు ఎవరైనా చేయాలనుకుంటే ఈ పూజను చేసుకోండి, చాలా మంచిది. ఇంట్లో చాలా హాయిగా ఉంటుంది. ఎందుకంటే నేను చేసుకుంటున్నాను కాబట్టి నాకు పూజ చేసుకోవడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటో చెప్తున్నాను. మీరందరూ కూడా ఈ పూజ చేసుకోండి. శ్రీరామ దయ వల్ల హాయిగా ప్రశాంతంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను నా శ్రీరాముడికి. ఇదేనండి నా శ్రీరాముని పూజ.
ఇది మూడవ లక్షవారం అండి. శ్రీరాముని పూజ మూడు లక్ష మూడో లక్షవారం అండి ఇది నాది. శ్రీరాముని పూజ ఐదు లక్షవారాలు ఐదు ఆదివారాలు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.